హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఒక నర్సరీ గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఆ నర్సరీలో ఇంతకుముందు మీకు కొన్ని ఇండోర్ ప్లాంట్స్ చూపించాను. అలాగే ఇవాళ అయితే మనం కమలం పూలు అలాగే తామర పూలు అయితే చూపిస్తున్నాను ఇక్కడ. అంటే కొన్ని కలువలు ఉన్నాయి, కొన్ని తామరలు ఉన్నాయి. మనకు వివిధ రంగుల్లో అయితే అందుబాటులో ఉన్నాయి ఇక్కడ పూలన్నీ కూడా. ఇది చూస్తున్నారు కదా, ఈ టబ్బు మనకు ఇచ్చేస్తారనమాట. వాటి రేట్ వచ్చేసి 1000 నుంచి 3000 వరకు ఉంది. అంటే అక్కడ ఉన్నటువంటి ఆ చెట్టును అలాగే ఆ టబ్ సైజుని బట్టి వాళ్ళు కాస్ట్ అయితే చెప్తున్నారు. సో ఎక్కువగా తీసుకుంటే తగ్గిస్తారు కూడా. చాలా అందంగా ఉన్నాయి పూలైతే. ఇందులో నుంచి మేము మా ఇంట్లో పెట్టుకున్నాం అనమాట. మీకు మా ఇంట్లో ఉన్న కలువలు తామరలు కూడా చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. ఇవన్నీ మా ఇంట్లో పూసినటువంటి కలువలు తామరలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.